నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఇవాళ కేసులతో ఉక్కిరిబిక్కిరవుతుంది. ఓవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అవటం, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశం ఇవాళ ఉచ్చు బిగుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అనేక కేసులు కూడా ఇవాళ తన మీద పడతాయంటూ కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీ హోదాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ తీవ్రమైనటువంటి ఉక్కిరి బిక్కిరి ఉక్కపోతను ఎదుర్కొంటున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే వాళ్ళందరూ కూడా కారు దిగిపోయేందుకు ఇది సరైనటువంటి టైం అంటూ కూడా ఆపదలో కారును వదిలేసి, గతుకుల రోడ్లో కారును వదిలేసి ఇవాళ డోర్లు తీసుకొని అద్దాలు పగలగొట్టుకొని మరీ దూకేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది నేతలు. అయితే వారంతా కూడా 10 సంవత్సరాలుగా అధికార బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేతలే. కానీ కొంతమంది ప్రజాప్రతినిధులుగా, మరికొంతమంది పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఉంటూ మండలాలు, గ్రామాలు, పట్టణాలు అన్న తేడాలు లేకుండా తమ ఆధిపత్యాన్ని చాటుకుంటూ వచ్చారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మళ్ళీ అధికారం తమ పార్టీకి వస్తుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆశించారు. కానీ అందరి అంచనాలను కూడా తారుమారు చేస్తూ ప్రజా తీర్పు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది. అయితే ఇక్కడ రాజకీయ సమీకరణలన్నీ ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో ఒక్కసారిగా సమీకరణలన్నీ మారాయని చెప్పాలి. పార్టీలో పదవులు అనుభవించినటువంటి వారు, అనుభవించని వారు అనే తేడాలు లేకుండా గులాబీ పార్టీని వీడితే ఇక రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అనే నిర్ణయాలకు చాలామంది వచ్చి ఇవాళ కారు దిగిపోతున్నటువంటి సందర్భాలు కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు జోగులాంబ గద్వాల జిల్లా పరిషత్ చైర్మన్ సరితా తిరుపతయ్య, నారాయణపేట జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి వనజ ఆంజనేయులు గౌడ్, అట్లాగే Nagar Kurnool ZP vice chairman Balaji, ఇట్లా ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి, అట్లాగే దామోదర్ రెడ్డి, పెద్ద మందడి ఎంపీపీగా ఉన్నటువంటి మేఘారెడ్డి తదితరుల ప్రముఖులందరూ కూడా పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఇక కల్వకుర్తి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి, నాగర్ కర్నూలులో పోటీ చేసినటువంటి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, తనయుడుగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి, రాజేష్ రెడ్డి, మరోవైపు వనపర్తి నుంచి పోటీ చేసినటువంటి పెద్దమందడి ఎంపీపీగా మేఘారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించగా, గద్వాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి సరితా తిరుపతి పలు కారణాల చేత ఓటమి పాలయ్యారు. సో ఇక ఎన్నికలకు ముందే అలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ అబ్రహం, మాజీ ఎంపీ మందా జగన్నాథం సైతం కూడా పార్టీ మారిపోయారు. ఇటీవల నాగర్ కర్నూలు ఎంపీ రాములు, ఆయన తనయుడు భరత్ బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరినటువంటి విషయం కూడా తెలిసింది. అయితే రాష్ట్రంలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సో ఇక రాష్ట్ర నాటకరంగ అకాడమీ చైర్మన్లుగా ఉన్నటువంటి వారిని కూడా శివకుమార్ ఎవరి ఊహకు అందని విధంగా Mahabubnagar ZP chairman Swarna Sudhakar Reddy party మారడం ఉమ్మడి పాలమూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పలువురు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు కూడా పార్టీ మారారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి తర్వాత వెంటనే నిర్ణయం తీసుకోకపోయినా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పరిస్థితులను బట్టి పార్టీ మారితేనే తమకు మేలు జరుగుతున్న ఆలోచనకి ఇవాళ వచ్చినట్లుగా తెలుస్తుంది. సో కొంతమంది ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు కేసులకు భయపడి పార్టీ మారాలనే నిర్ణయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. మరికొంతమంది తమ రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ అంశంపై మారే అంశంపైన అనుచరులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. సో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ నేపథ్యంలోనే పార్టీ మారి పనిచేస్తే గుర్తింపు వస్తుంది అన్న ఆలోచనలో కూడా ఇవాళ చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి ఆలోచన. అయితే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా మున్సిపల్ కౌన్సిలర్లు మొదలుకొని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎమ్మెల్సీల ఎన్నికల అనంతరం ఆలోచనలకు కొంత మరింత వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. 1-2 వారాల్లోనే బీఆర్ఎస్కు పెద్ద ఎత్తున దెబ్బపడే అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాలో చర్చ జరుగుతోంది. అయితే పార్టీ క్యాడర్ని కాపాడుకోవడానికి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది ప్రయత్నాలు చేస్తుంటే మరికొంతమంది చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దీంతో ఇవాళ పార్టీ క్యాడర్ని కొన్ని నియోజకవర్గాల్లో కొంత చిన్న భిన్నం అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లా పైన ఓవైపు కాంగ్రెస్ పార్టీ కూడా నజర్ పెట్టింది, మరోవైపు రేవంత్ రెడ్డి సొంత జిల్లా. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి నాగర్ కర్నూలు, అట్లాగే మహబూబ్నగర్ రెండు పార్లమెంట్లు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకోవాలనే ఒక ప్రయత్నాలు, రాజకీయ ఎత్తుగడలు వ్యూహాత్మకంగా వేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ జిల్లా నేతలందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కారు దిగేందుకు ఇదే సరైనటువంటి టైం అంటూ కూడా నేతల స్థాయిలకు సంబంధం లేకుండా అందరూ కూడా కారు దిగిపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఇక ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ క్లిష్ట పరిస్థితులు, గడ్డు కాలం ఎదుర్కోక తప్పదు. For more details please watch hashtag.